ఈరోజు ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా టి నర్సాపురం మండలానికి సంబంధించినటువంటి ముత్యాలమ్మపేట గ్రామాన్ని పర్యటించాం. రెండు రోజుల క్రితం ముత్యాలమ్మపేటకు సంబంధించినటువంటి గుర్రం చెన్నారావు అనే ఒక కౌలు రైతు, చాలా చిన్న వయసు, ముప్పై రెండు సంవత్సరాలు అతనికి, వ్యవసాయ అప్పులతో అప్పుల వాళ్ళ యొక్క వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. ఆయనకు భార్య, ఇద్దరు చంటి పిల్లలు ఉన్నారు. అతి చిన్న వయసులోనే అతను ఆత్మహత్య చేసుకోవటం చాలా బాధాకరం. ఎందుకంటే అతను గత పది పదిహేను సంవత్సరాల నుండి కౌలుదారుడుగా కొనసాగుతున్నాడు. ప్రతి ఏటా నాలుగు ఐదు ఎకరాలని సాగు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎకరానికి ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయల దాకా కౌలు తీసుకొని పంటలు సాగు చేస్తున్నాడు. గత రెండు మూడేళ్ల క్రితం పొగ మన మొక్కజొన్న, ధాన్యము, రకరకాల పంటలు పండించేవాడు. ఏ ఏడుకు ఆ ఏడు పంటలు సరిగ్గా దిగుబడి రాక, వచ్చిన మేరకైనా పంటలకి గిట్టుబాటు ధర రాక ప్రతి సంవత్సరం అప్పుల పాలవుతూ వస్తున్నాడు. ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరమైనా అప్పులు తీరుతాయని చెప్పేసి ఆశతో వ్యవసాయాన్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. నూటికి రెండు రూపాయల చొప్పున వడ్డీకి తీసుకొచ్చి పంటలు పండిస్తూ ఉన్నాడు. ఆ అప్పులు ఒక సంవత్సరం నుంచి మళ్ళీ రెండో సంవత్సరం, రెండో సంవత్సరం నుంచి మూడో సంవత్సరం ఇట్లా అప్పుల మీద అప్పులు పెరిగాయి, వడ్డీలు కూడా పెరిగాయి. ఆ గ్రామంలో నూటికి రెండు రూపాయల నుంచి మూడు రూపాయలు సైతం వడ్డీలు తీసుకొచ్చి పంటలు పండిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఆయన కౌలు రైతు అయితే ఇన్ని సంవత్సరాలు కౌలు రైతుగా కొనసాగిస్తే అక్కడ వ్యవసాయ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఆయన గుర్తించి కౌలు గుర్తింపు కార్డు జారీ చేయలేదు. కనీసం ఆయన పండిస్తున్న పంటను కూడా ఈ క్రాప్లో కూడా నమోదు చేయనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అంటే కౌలు వ్యవసాయం చేస్తున్నటువంటి కౌలు రైతును గుర్తించటంలోనే రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం స్పష్టంగా కనపడుతుందని మనకు తెలుస్తూ ఉంది. మరి ఒకవైపు ప్రభుత్వం ఏం చెప్తా ఉందంటే మాది రైతు ప్రభుత్వం, రైతుల కోసమే మా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి అసెంబ్లీలో పెద్ద ఎత్తున ప్రవచనాలు, వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. మరి ఆచరణలో చూస్తే కౌలు రైతులకు మాత్రం ఒరగబెట్టింది ఏం లేదని స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఈరోజు ఆ కుటుంబం వీధిను పడింది. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే. రాష్ట్ర ప్రభుత్వం కనుక ఆయన కౌలు చేసినంత కాలం గుర్తింపు కార్డు ఇచ్చుంటే ఆయన పంట రుణం తెచ్చుకునేవాడు. ఆ పంట రుణం తెచ్చుకుంటే వడ్డీల భారం తగ్గేది. అంతేకాకుండా తాను పండించిన పంటకి ధాన్యం కానీ, మొక్కజొన్న కానీ, పామాయిల్ కానీ ఏ పంటలు అయితే ఉన్నాయో ఆ పంటలకి గిట్టుబాటు ధరగా కల్పించినట్లయితే ఆదాయాలు వచ్చాయి, అప్పులు కూడా తీర్చేవాడు. అంటే ఒకవైపు పండించిన పంటకి గిట్టుబాటు ధర రాలేదు, మరి ప్రకృతి విపత్తుల వల్ల పంట నష్టపోతే పరిహారం అందలేదు, బ్యాంకులు రుణాలు అందించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఏ రూపంలో చూసుకున్నా ఈరోజు ఆ గ్రామంలోనే గుర్రం చెన్నారావుకి రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కూడా అందలేదు. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈరోజు కౌలు గుర్తింపు కార్డు లేకపోవటం చేత ఆ కుటుంబానికి ఇవ్వాల్సినటువంటి అందించే ఏడు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా కూడా రానటువంటి స్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ క్రాప్ బుక్ డేటా కూడా పరిశీలిస్తే నమోదు చేయలేదని చెప్తా ఉన్నారు. అంటే దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే వ్యవసాయ సంక్షోభంలో కూరుకుపోయి రైతులు చేసిన అప్పులు తీర్చలేక ఆత్మస్థైర్యం కోల్పోయి రోజుకొకళ్ళు మన రాష్ట్రంలో చనిపోతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశీలిస్తే రెండు వందల మంది పైగా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇందులో తొంభై శాతం కౌలు రైతులే. మరి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాకముందు కౌలు ఆత్మహత్య చేసుకున్న ప్రతి రైతు కౌ కౌలు కుటుంబాల దగ్గరికి వెళ్ళాడు. బాధిత కుటుంబాలకి తన సొంత నిధులతో ఆర్థిక సహకారం చేశారు. మరి ఇటువంటి వ్యక్తి అధికారంలోకి వస్తే మాకు అండగా నిలబడతారని చెప్పి ఆశించి కౌలు రైతులు ఓట్లు వేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొంభై శాతం ఆత్మహత్యలు చేసుకున్న వారిలో కౌలు రైతులని గణాంకాలు చెప్తా ఉన్నాయి. ఒక్క కుటుంబం దగ్గర కూడా వెళ్ళి పరామర్శించింది లేదు, ఒక్క రూపాయి ఆర్థిక సహకారం కూడా చేసింది లేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆత్మహత్యలు జరుగుతూ ఉంటే పీ ఫోర్ అని రకరకాల పథకాలను పెడుతున్నారు. కానీ వ్యవసాయాన్ని కొన కొనసాగిస్తున్నటువంటి, పంటలు పండిస్తున్నటువంటి, సమాజానికి అభివృద్ధికి దోహదపడుతున్నటువంటి కౌలు రైతుల విషయంలో మాత్రం ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవటం చాలా బాధాకరం. అందుకని ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతుల యొక్క సమస్యల్ని, కౌలు రైతుల యొక్క కష్టాలను దృష్టిలో పెట్టుకుని నూతన సమగ్ర చట్టం తీసుకురావాలా. భూయజమాని అనుమతితో సంబంధం లేకుండానే కౌలు గుర్తింపు కార్డులు జారీ చేసే విధంగా విధానాలను రూపొందించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ఈ టీ నరసాపురంలో ఆత్మహత్య చేసుకున్నటువంటి గుర్రం చెన్నారావు బాధిత కుటుంబానికి పది లక్షల రూపాయలు తక్షణమే ఆర్థిక సహకారం చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రెండోది, వాళ్ళ పిల్లలు చిన్నవాళ్ళు, నాలుగో తరగతి ఐదో తరగతి చదువుతున్న వాళ్ళు, వాళ్ళకి గురుకుల పాఠశాలలో చేర్పించి ఉన్నత విద్య వరకు వాళ్ళ యొక్క బాధ్యత తీసుకుని ప్రభుత్వం చదివించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎంత అన్యాయం అంటే ఆ కుటుంబంలో అలా నలుగురు ఉన్నారు, తండ్రి, తల్లి, ముగ్గురు కొడుకులు నివసిస్తూ ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లగాళ్ళు కూడా పుట్టారు. కానీ తండ్రికి తప్ప మిగతా వాళ్ళు ఎవరికి ఉండటానికి ఇళ్ల స్థలం లేదు. ఇప్పుడు గుర్రం చెన్నారావు కూడా ఇళ్ల స్థలం ఇవ్వాల, గత వైకాపా ప్రభుత్వం ఆయనకి ఇవ్వలేదు. మరి ఇప్పుడు మూడు సెంట్లు ఇస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. మరి ఎప్పటికైనా ఆ కుటుంబాన్ని గుర్తించి మూడు సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వడంతో పాటు నిధులు కేటాయించి ఇల్లు నిర్మాణం చేసి ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రభావితం ఉన్నారో చెన్నారావు గారి శ్రీమతి గారు, వారికి వితంతు పెన్షన్తో పాటు ఆ కుటుంబం ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం, మరి జీవనోపాధి కల్పించే దానికోసం అన్ని రకాల చర్యలు చేపట్టి ఆ ప్రభుత్వానికి అండగా నిలబడాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.